శ్రీ మహాగణాధిపతి నమః. నమశివాయ. NAVANIDHI యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. పంచాంగ కార్యక్రమంలో ఈరోజు దినఫలితాలు తెలుసుకుందాం. నవంబరు ఇరవై ఏడు బుధవారం, కార్తీక మాసం, కృష్ణపక్షం. తిథి ద్వాదశి ఉదయం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉండి తర్వాత త్రయోదశి తిథి ప్రారంభం కానున్నది. నక్షత్రం చిత్త ఈరోజు పూర్తిగా ఉన్నది. యోగం ఆయుష్మాన్ పగలు మూడు గంటల పదకొండు నిమిషాలకి ఉన్నది. కరణం కానీ చూసినట్లయితే కౌలవ సాయంత్రం ఐదు గంటల ఐదు నిమిషాలకు ఉండి తర్వాత తైతుల తెల్లవారుజాముని ఆరు గంటల ఇరవై మూడు నిమిషాలకి ఉన్నది. అమృత గడియలు కానీ పరిశీలించినట్లయితే రాత్రి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి రెండు గంటల పది నిమిషాల వరకు అమృత గడియలు ఉన్నాయి. ఇక దుర్ముహూర్తం పగలు పదకొండు గంటల నలభై ఒక్క నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉన్నది. వర్జం పగలు ఒంటి గంట ముప్పై నాలుగు నిమిషాల నుంచి మూడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు వర్జం ఉన్నది. ఇక నక్షత్రం చిత్త, ఈ నక్షత్రానికి అధిపతి విశ్వకర్మ. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు ఉపనయనం, సీమంతం, వాస్తు ప్రవేశం, విద్యారంభం, వస్త్ర ఆభూషణములు ధరించుటకు, క్షౌరము చేయి చేయించుకున్నటకు ఈ నక్షత్రం అనుకూలం. ఇవి ఈరోజు దిన ఫలితాలు. రేపు దిన ఫలితాలలో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి.